హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మీ ఇంట్లో ఉండే మీకు పాత పద్ధతిలో అప్పట్లో మన పూర్వీకులు ఒక 30 సంవత్సరాల క్రితం ఒక అద్భుతాన్ని తయారు చేసి ప్రతిరోజు తినేవారండి. ఇప్పుడు కూడా కొంతమంది 70-80 సంవత్సరాల ముసలోళ్ళు చూడండి, వాళ్ళని అడగండి, నేను ఈరోజు చెప్పబోయేది మీరు అది తాగారా అని అడగండి. అది తాగిన తర్వాత మీరు ఎలా ఉండేవారు ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు అని అడగండి, వాళ్ళే చెప్తారన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కాలంలో చాలామంది మర్చిపోతున్నారండి. దీన్ని తాగే విధానం ఫస్ట్ తెలియాలండి. తాగే విధానం తెలియకుండా చాలామంది పొరపాటు పడుతున్నారు. నేను కొన్ని వీడియోలు చెప్పాను అంతకుముందు, ఒక 2 సంవత్సరాల క్రితం చెప్పానండి. దాంట్లో కొంతమంది చెప్తున్నారండి, ఇది తాగితే ఉబ్బాసం వస్తుంది కదా అనేసి. అది తాగితే ఉబ్బాసం రాదండి, మన శరీరానికి బలం వస్తుంది. ఓకే, అది ఎలా మీరు ఎలా కొంతమంది ఇలాంటి చెప్పినప్పుడు కొన్ని మిస్టేక్ చేస్తామండి. ఆ మిస్టేక్ చేసినప్పుడు కొన్ని ఏదైతే నేను అంతకుముందు చెప్పానో ఉబ్బసం ఇలాంటివన్నీ కొంతమందిలో అది జనరేట్ అవుతుంది. కొంతమందికి శరీరపరంగా కూడా వంశపారపరంగా కూడా కొన్ని శరీర రోగాలు అయితే రావడం స్టార్ట్ అవుతుంది. మీరు ఏది తిన్నా తినకపోయినా ఖచ్చితంగా మీలో మాత్రం ఏదన్నా ఒక సమస్య అనేది వచ్చి పడుతుంది అనమాట. సో అందుకనే ఈరోజు మీకు నేను చెప్పబోయేది చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పటి కాలంలో చేశారు కాబట్టి ఇప్పుడు కూడా మీరు ప్రవర్తన చేయండి, మీలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఏదైతే ముఖ్యంగా ఎవరితోని చెప్పుకోలేని సమస్యలు ఎవరికైతే వెంటాడుతున్నాయో, మీరు ఎన్ని మందులు తిన్నా ఏది చేసినా మీకు కొంచెం ఇబ్బందికరమైన అంశాలు ఉంటే, సో నేను ప్రతిరోజు ఒక్కొక్క టిప్స్ అయితే చెప్తున్నాను. మీరు శరీరానికి బలం నింపుకోవడానికి పాత పద్ధతుల్లోనే మీరు ఇంట్లోనే ఉండి చాలా చక్కగా చేసుకోవడానికి చెప్తున్నాను. ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా, నా దగ్గర నుంచి కూడా మీరు ఏది ఆశించకుండా మీ ఇంట్లోనే తయారు చేసుకునే విధంగా నేను వీడియోలు చేస్తున్నాను, ఎవరి దగ్గర ఏది నేను ఆశించకుండా. ఓకే, సో మరి ఈరోజు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో తెలుసుకోండి, చివరిదాకా చూడండి, ఒక్క టిప్స్ కూడా మిస్ కాకండి. మిస్ అయితే మాత్రం ఇది ఇదని చెప్పాడు కదా, మేము వెంటనే మనం సగం వీడియో ఆపేసి మనం చేసేద్దాం అనుకోండి, ఇది పొరపాటు అండి. సో మీరు వీడియో మొత్తం చివరిదాకా చూసిన తర్వాత మీరు యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇందులో ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి, ఎలా వాడితే ఎటువంటి రిజల్ట్ వస్తాయి, ఎలా వాడితే ఏ ఏ దానికి మన బలం వస్తుంది, ఏ ఏ మన శరీరంలో జనరేట్ అవుతాయి అనేసి చెప్పడం జరుగుతుంది అన్నమాట. అందుకనే ఏదన్నా వీడియో చివరిదాకా చూసిన తర్వాతనే మీరు ఏదన్నా తినడానికి లేదా ఏదన్నా చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు చేస్తున్నాను, సో మీకు అవసరమైన వీడియోలు చేస్తున్నాను అనమాట. సో అటువంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే చూసిన కొత్త వాళ్ళు, సో ఈ వీడియో కింద మీకు తెల్లగా నల్లగా సబ్స్క్రైబ్ బటన్ కనపడితే దాన్ని నొక్కండి. నొక్కగానే ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. బెల్ బటన్ నొక్కితే మీకు ఆల్ అనే బెల్ అనేసి వస్తుంది. అది యాక్టివేషన్ చేసుకోండి. అంటే ఆల్ అనే బెల్లు నల్లగా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఆల్ అనే బెల్లు నల్లగా ఉంటే మన ఛానల్ని మీరు పూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎప్పుడు ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడ నుంచి మీరు చూడొచ్చు. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది, మోటివేషన్గా ఉంటుంది. సో ఎంతో కష్టపడి వీడియోలు చేస్తాను కాబట్టి సో దానికి ప్రతిఫలంగా సో మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఓకేనా? సోది అనేది అంశం అనేది ఉంటుంది. సో అంటే ఇలాంటి అన్ని డీటెయిల్స్ చెప్పేసరికి మీకు కొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకు చెప్తున్నాడా డైరెక్ట్ మ్యాటర్ చెప్తే దీని ఏమవుతుందో అనేసి కొంతమందికి అనుకోవచ్చు. కానీ కొంతమందికి అర్థం కాదండి, వాళ్ళకందరికీ డీటెయిల్స్ చెప్పాలి. ఓకే, నేను ఈరోజు చెప్పబోయేది గంజి. ఓకే, ఈ గంజి చాలా చెప్పడానికి చాలా సులువు, చేయడానికి చాలా కష్టం. ఓకే, సో ఇప్పుడు ఉన్న కాలంలో గంజిని కూడా మనం అన్నంలో ఇంకిపోయే విధంగా తయారు చేసుకునే పరిస్థితి వచ్చిందన్నమాట. సో అప్పటి వారు, నేను ముందు చెప్పిన అప్పటి వారు గంజి లేకుంటే అన్నం తినకపోయేవారు. రోజులో ఒక్కసారైనా కంపల్సరిగా 70-80 సంవత్సరాలు ఉన్న ముసలి వాళ్ళని అడగండి, గంజితో ఎటువంటి ఆరోగ్యవంతులు అయ్యేవారు అనేసి. ఇప్పుడు మనం కడుపు నిండా బీర్లు బిర్యానీలు ఏది తిన్నా కూడా మనకు రాని బలం. ఓకే, అప్పట్లో ఏదైతే ఒక గ్లాసు గంజి తాగితే అంత వచ్చేదన్నమాట. సో మరి గంజిని తినే పద్ధతి ఎవరికి తెలియదండి, ముసలి వాళ్ళకి మాత్రమే తెలుసు. అప్పట్లో వారు యూజ్ చేశారు కాబట్టి. సో అప్పటి వాడి ముసలాళ్ళకి చూడండి, షుగర్ ఉండదు, బీపీ ఉండదు, ఏది ఉండదు, మనిషి కూడా లావుగా ఉండరండి, బక్కగా ఉంటారండి. కానీ వాళ్ళ దగ్గర ఉన్న బలం మన దగ్గర ఉండదండి. ఓకే, మనతో పాటు పని చేస్తారండి వారు, కానీ అలసిపోరు. మనమైనా అలసిపోతామని కూర్చుంటాం, కానీ వాళ్ళు కూర్చోరన్నమాట. సో ఎందుకంటే అప్పటి తిండి అలాంటిదన్నమాట. ఆ తిండి తినేది ఏదైతే తింటారో దాన్ని కరెక్ట్ పద్ధతిలో తింటారండి. ఇప్పుడు నేను గంజి అనగానే కొంతమంది గంజిలో ఏముంది నా బొంగు అనుకొని వీడియోని కట్ చేసి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళకేం తెలుసు గంజిలో పరమాత్మ ఉందని ఎవరికి తెలియదు. తెలిసినా కూడా వాడే విధానం ఎవరికి తెలియదండి. చాలామంది యూట్యూబ్లో చెప్తూ ఉంటారు, నాకంటే పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు గంజి గురించి చెప్పే ఉంటారు. సో మీరు చాలామంది చూసే ఉంటారు, కానీ అసలైన పద్ధతి ఏదైందో అది ఎవరు చెప్పలేదండి. గంజి ఒక్క గ్లాసుడు తాగితే 2 కేజీల అన్నం మీరు తింటే ఎంత క్యాలరీలు పెరుగుతుందో, ఒకే ఒక చిన్న గ్లాసు గంజి తాగితే అంతటి క్యాలరీలు మీ శరీరంలో వస్తుంది. ఇది మీకు ఎవరికైనా తెలుసా? దాన్ని ఎలా తాగాలి గంజిని? అధికంగా తాగినా మనకు ముందు చెప్పినట్టు ఉబ్బాసాలు, కొన్ని వేడి అనేసి రావడం జరుగుతుంది. కానీ దాని తాగే పద్ధతి ఎలా ఎవరికీ తెలియదు. సో నేను చెప్తాను చూడండి. మీ శరీరంలో ఏదైతే మీరు కోల్పోయారో, నేను ప్రతి ఒక్కటి చెప్తున్నాను, మీ శరీరంలో ఏదైతే ఫలానా పేరని చెప్పను, ఒకవేళ మీరు మంచి ఆరోగ్యవంతులు కావాలి, ఏదన్నా ఆట ఆడేటప్పుడు మంచి ఆటగాన్ని కావాలి అని ఎవరైతే అనుకుంటారో, మీ ఆటలో ఓడిపోకుండా ఇతర వాళ్ళని ఓడించే విధానం మీరు మీలో యాక్టివ్తనం, మంచి హుషారుతనం కలగాలనుకుంటే, సో ఏదన్నా సరే ఫస్ట్ మీరు యాక్టివ్గా ఉండాలి. మీకు యాక్టివ్గా ఉండాలంటే మీ శరీరంలో మంచి బలమై ఉండాలి. మరి ఆ బలం ఉండాలంటే మనం మంచి ఆహారం తినాలి. ఆ మంచి ఆహారాలు ఏంటో చెప్పేసరికి కొంతమంది బ్యాక్ వెళ్ళిపోతారు, లేకపోతే వినరు, లేకపోతే చూడరు. తినే విధానం మన మస్తు కరెక్ట్ అండి. ఇప్పుడు నేను గంజి చెప్పాను, వీడియో బ్యాక్ చేసి మీరు వెళ్ళి తినొచ్చు. తింటే మీకు బలం వస్తుందా? రాదు. ఎందుకు వస్తుంది? విధానం లేదు అందులో. విధానం ఉండాలి ఫస్ట్. విధానం ఉంటేనే మనం తినే విధానం తెలిస్తేనే మనకు ఏదైనా సరే సాధ్యం అవుతుంది, లేకపోతే సాధ్యం కాదు. ఓకే, సో గంజి మనం ఎలా తాగాలి?
ఫస్ట్ అండి, ఇది నేను కొన్ని ఇప్పుడు రకాలు అంటే మీకు యూజ్ అయ్యే రకాలు చెప్తాను. ఆ తర్వాత లాస్ట్లో మన తాతలు ముత్తాతలు ఎలా యూజ్ చేశారు అప్పటి వాళ్ళు దాన్ని నేను వివరిస్తాను అన్నమాట. సో అది మీకు తినే పద్ధతి, తినే ధైర్యం ఉంటే మీరు తినడానికి ప్రయత్నం చేయండి గంజి, లేకపోతే మీరు మానేయండి. ఇప్పుడు నేను చెప్పే కొన్ని ఉన్నాయి చూసారు, అది సింపుల్గా చేసుకోండి. ఓకే, ఫస్ట్ మీరు ఎవరైనా సరే గంజి తయారు చేయాలంటే ఎలానో ఇప్పుడు కొంతమందికి తెలియని వాళ్ళకి చెప్తాను. పల్లెటూరులో ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి గంజి గురించి తెలుసు, కానీ కొంతమందికి గంజి గురించి తెలియదు. ఎందుకంటే తెలియదు అంటేనండి, నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, గంజిని కూడా ఇంకిపోయే విధంగా కుక్కర్లోనో ఎందులోనో మనం గంజి వంచడానికి ఒళ్ళు బద్ధకమై మన ఆ గంజిని కూడా అందులోనే కలిపే విధంగా మనం అన్నం వండుకునే విధానం చేస్తున్నామండి. సో ఓకే, గంజిని ఎలా వండాలంటే అంటే గంజి మీరు తాగాలి అనుకున్నప్పుడు ఒక శుభ్రమైన నీళ్లు, మంచి నీటితో బియ్యాన్ని బాగా కడిగి బియ్యంలో నీళ్లు బాగా ఎసరు బాగా పెట్టే విధంగా చేసుకొని మళ్ళీ అన్నం ఉడికిన తర్వాత మళ్ళీ గంజిలా మనకు నీళ్లు ఏదైతే మనం ఎసరు పెట్టిన నీళ్లు మళ్ళీ వచ్చే విధంగా మనం చూసుకోవాలి. నీళ్ళు అంత నీళ్లు పోయాలండి. కానీ ఆ అన్నంలోనే గంజి నీళ్లు, గంజి నీళ్లు, ఎసరు పోసిన నీళ్లు అందులోనే ఇంకిపోయే విధంగా మనం పెట్టిన నీరు తక్కువగా పెట్టినట్లయితే గంజి అందులోనే ఉండిపోద్ది అనమాట. సో కొంచెం నీళ్లు ఎక్కువగా పెడితే మనం గంజి వంపడానికి నీళ్ళు అయితే వస్తాయన్నమాట. సో నీళ్లు మనం ఏదైతే అన్నం వండుతామో ఆ అన్నం వండేటప్పుడు ఎసరు కొంచెం ఎక్కువ పోయండి. ఎక్కువ పోస్తే నీళ్ళు అనేసి వస్తాయి, గంజి అనేది తయారవుద్ది. ఆ గంజిని మీరు వంచుకోవాలి, వంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకే, దీన్ని శుభ్రమైన మీరు తాగాలనుకుంటే మంచి నీటితో, కొంతమందికి అందరం మనం చేసే మంచి నీటితో అనుకోని, కానీ కొంతమంది ఇంకా కొంచెం మనం తాగేది కదా, ఇంకా కొంతమంది ఇప్పుడు మేమేమో బావిలో బోరు బావి నీళ్ళైనా మేము తాగుతామండి. కొంతమంది వీడియో చూసే వాళ్ళకి అలా కాదు కదా, మినరల్ వాటర్ అలా తాగే వాళ్ళకి ఇంకా కొంచెం బెస్ట్ వాటర్తో మీరు చేసుకోండి అన్నమాట. సో మనం మన పల్లెటూరులో ఉండే వాళ్ళు, మనం వ్యవసాయం చేసుకునే వాళ్ళు, మన కష్టాన్ని నమ్ముకునే వాళ్ళు, మనం ఏ నీళ్ళైనా పర్వాలేదు, అది ఉడికి వస్తే చాలు అనేసి అనుకుంటాం. సో మీరు ఏనైనా నీళ్ళని తీసుకోండి. అలా గంజిని తయారు చేసిన తర్వాత మీరు కొంతమందిని ఇప్పుడు నేను గంజి తాగమని చెప్పాను కదా, గంజి నీళ్ళు రాగానే మీరు ఆ గంజి వంచి కొంచెం గోరెచ్చని కాగానే తాగేయకండి. అలా తాగితే మీకు బలం అనేది రాదు, అలా తాగితే మీకు వేడి అనేది జనరేట్ చేస్తుంది అన్నమాట ఇది. సో గంజి తాగితే కూడా ఒంట్లో వేడి అనేది వస్తుంది. మరి ఒంట్లో వేడి తగ్గిన వాళ్ళు అంటే మీ మీ శరీరం మొత్తం కూల్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటేనండి, ఈ గంజిని గోరువెచ్చని గంజి ఉన్నప్పుడు తాగాలి. ఓకేనా? ఇది ఎప్పుడెప్పుడు తాగాలో అని చెప్తాను చూడండి. ఎందుకంటే ఒకవేళ మిస్ అయిపోయినా ఈ గంజి తాగే వాళ్ళకి కొంచెం ఇబ్బందికర అంశాలు అయితే అవుతాయి కాబట్టి నేను రాసుకొచ్చాను, చెప్తానండి. ఓకే, నేను గంజి తయారు చేసే విధానం చెప్పాను కదా, ఎలా తాగాలో చెప్తాను చూడండి. పచ్చి గంజి, పచ్చి గంజి అంటే ఏందో తెలుసానండి. పచ్చి గంజి అంటే నేను గోరువెచ్చగా ఏదైతే మనం గంజి ఉంచిన వెంటనే ఒక కొద్దిసేపు తర్వాత కొంచెం చల్లారిన తర్వాత తాగేయడం, దాన్ని పచ్చి గంజి అంటారండి. ఈ పచ్చి గంజి మనం కొత్తగా వేడి వేడి గంజిని తాగితే శరీరానికి వేడి చేస్తుంది.
ఓకేనా? నేను చెప్పాను కదా, ఇలా అయితే మీరు ఎవరైనా మీ శరీరానికి వేడి వస్తుంది అనుకుంటే మాత్రం ఇలా తాగకండి. గోరెచ్చని ఏదైతే గంజి ఉంటో అది తాగకండి. మీ శరీరానికి వేడి కావాలనుకుంటే మాత్రం గోరువెచ్చని గంజి తీసుకోండి. గంజి ఉంచిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత గోరెచ్చగా ఉంటుంది కదా, దాన్ని మీరు తీసుకోండి. చల్లారిన గంజి, చల్లారి గంజి ఎలా తాగాలో తెలుసానండి. ఒక రాత్రి గంజి ఉంచి, ఒక రాత్రి ఇప్పుడు ఈరోజు మనం గంజి ఉంచామనుకోండి, ఆ గంజిని అలాగే నైట్ మొత్తం ఉండేదాకా, పొద్దుస్నానం ఉండేదాకా ఉంచి ఉదయాన్నే, ఓకేనా, ఉదయాన్నే గంజిని మజ్జిగతోనండి కొంచెం ఆ గంజిలో కొంచెం పెరుగు లేదా మజ్జిగ పోసి దాన్ని యాడ్ చేసి ఉదయం తెల్లారి ఖాళీ కడుపుతో మీరు కనుక తాగారనుకోండి, మీ శరీరంలో నేను ఏదైతే కోల్పోతానో దీన్ని గ్యారెంటీగా నేను చెప్తున్నాను, మీ శరీరంలో ఏదైతే కోల్పోయారో మీరు ఎందులో మీరు మేము తక్కగా అని మీరు ఆవేదన చెంది కొంచెం బాధపడుతున్నారో, ఎవరితో చెప్పుకోలేని విషయాలు మీలో దాచుకొని ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఈరోజు ఉంచిన గంజి ఈరోజు సాయంత్రం మొత్తం ఉంచి నైట్ మంచం ఉంచి తెల్లారి ఉదయాన్నే అందులో కొంచెం మీరు ఏదైతే మన మజ్జిగ కొంచెం కలిపి లేదా ఏదైనా పెరుగైనా కొంచెం కలిపి రెండింటిని మిక్స్ చేసి ఆ తర్వాత తాగినట్లయితే సో మీకు అద్భుతమైన ఫలితం అనేది చవి చూస్తారు. సో దీంట్లో అయితే ఎటువంటి ఏరే మార్గం అయితే లేదన్నమాట. ఓకే ఓకే, ఇది చల్లారిన చరిత్ర గంజి. ఈ చల్లారి ఈ విధంగా తాగితే గంజిని మనకొచ్చే మన శరీరానికి ఎటువంటి లాభాలు వస్తాయి తెలుసానండి. ఈ శరీరానికి వేడి తగ్గిస్తుంది. నేను చెప్పాను కదా, మన ఏడికి మన శరీరానికి వేడి తగ్గాలనుకుంటే రాత్రి ఒకరోజు మొత్తం ఏది ఒకరోజు నిల్వ ఉంచి తర్వాత రోజు తాగేయాలి గంజిని. అందులో కొంచెం మజ్జిగ కలుపుకొని వేడిని తగ్గిస్తుంది. అదేవిధంగా అజీర్ణ శక్తిని పెంచుతుంది అన్నమాట. జీర్ణశక్తి వ్యవస్థను మంచిగా శుభ్రం చేసి శక్తిని పెంచుతుంది. ఓకే, మనం దీన్ని మరి ఇలాంటి తయారు చేసిన గంజిని మనం ఎప్పుడెప్పుడు తాగాలో చెప్తాను చూడండి. ఉదయం పూట ఖాళీ కడుపుతో గంజి శరీరానికి చాలా శక్తిని ఇస్తుంది. మనం ఉదయం పూట ఇలాంటి ఒక రోజు మొత్తం ఉంచిన తర్వాత గంజిని మీ ఒంట్లో బలము అదేవిధంగా వేడి తగ్గాలనుకుంటే మాత్రం సో మీకు వెంటనే ఈ విధంగా చేయండి. ఉదయం ఖాళీ కడుపుతో మాత్రమే తీసుకోవాలి. ఓకే, ఇలా ఖాళీ కడుపుతో తీసుకున్న వాళ్ళకి చాలా అద్భుతంగా ఫలితాలు అయితే వస్తాయి. మళ్ళీ మధ్యాహ్నం కూడా తీసుకోవచ్చండి. ఉదయం ఒకవేళ మిస్ అయిపోయారనుకోండి ఖాళీ కడుపుతో, పొరపాటున ఈరోజు మనం గంజి ఇక్కడ పెట్టామని మర్చిపోయి మీరు ఒకవేళ పొరపాటున మీరు కనుక మర్చిపోయి తాగలేదనుకోండి, మధ్యాహ్నం పూట ఎలా మనం తాగాలో చూద్దాం. శరీరానికి శ్రమ అంటే మీరు బాగా కష్టపడి వచ్చిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వస్తారు కదా, ఆ భోజనానికి ముందు మీరు ఫస్ట్ ఇప్పుడు పొద్దున మర్చిపోయారండి తాగడం, మధ్యాహ్నం తాగదాంలే అనుకుంటారండి. మధ్యాహ్నం ఏదో ఒక హార్డ్ పని చేసి వస్తారనుకోండి, లేదా మామూలుగా జాబ్ చేసి వస్తారనుకోండి. సో మీలో శక్తి కావాలనుకుంటే ఒక మధ్యాహ్నం మీరు అన్నానికి దిగుతారు కదా, అన్నాన్ని దిగే ముందు కాలు చేతులు కడుక్కొని ఫస్ట్ ఈ గంజిని తాగేయాలి, ఈ తయారు చేసుకున్న గంజిని తాగేయాలి. ఆ తర్వాత మీరు భోజనం చేసుకోవాలి. ఒక అర్ధ గంట తర్వాత భోజనం చేసుకోవాలి. మీలో వెంటనే బలం అనేది యాడ్ అవుతుంది మీ శరీరానికి. ఓకే, ఈ విధంగా చలికాలంలో నేను చెప్పాను కదా, ఈ విధంగా సాయంత్రం మాత్రం తాగకండి గంజి. ఓకే, సాయంత్రం పూట తాగండి. తాగితే ఉదయం పరిగడుపునే తాగండి, లేదా మధ్యాహ్నం అన్నానికి ముందు ఒక అర్ధ గంట ముందు తాగండి. రాత్రిపూట మాత్రం తాగకండి. ఇక చలికాలంలో నేను ఏడు చేసిందని చెప్పాను కదా, ఈ ఏడు చేసిన చలికాలంలో వేడి వేడి గంజిని తాగడం మంచిది. ఈ చలికాలంలో వేడి గంజి అంటే గోరువెచ్చని గంజిని తాగడం మంచిది. ఎందుకంటే మన ఎంత ఒంట్లో శరీరంలో ఏడి ఉన్నా కూడా చలికాలంలో దిగిపోద్ది అన్నమాట, బ్యాటరీ దిగిపోయినట్టు దిగిపోద్ది. సో అటువంటి వారికి వేడి వేడి చలవ అనేది ఉండాలి, ఒంట్లో వేడి అనేది ఉండాలి. ఓకే, ఎవరికైనా సరే. అలాంటప్పుడు ఏం చేయాలంటేనండి, మనం ఉదయం కొంచెం గోరువెచ్చని గంజి అయితే తాగడం మంచిది, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ. ఓకే, ఇలా ఎన్ని రోజులు మనం యూజ్ చేయాలి ఈ గంజిని? మనం ఎన్ని రోజులు యూజ్ చేయాలి? 15 నుంచి 30 రోజులు మనకు రోజుకు ఒక్కసారైనా గంజి అనేది తీసుకోవాలి. లేదా ఆహారంలో అలవాటు అంటే మీరు భోజనంలో అంటే అన్నం ఉంటుంది కదా, ఆ అన్నంలో మీరు పెరుగు కలుపుకొని తింటారు కొంతమంది. పెరుగు కాకుండా కొంచెం పెరుగు అదేవిధంగా గంజి యాడ్ చేసుకొని ఆ అన్నంలో యాడ్ చేసుకొని మీరు తినండి రోజుకు ఒక్కసారైనా కంపల్సరీగా. తాగడం మీకు ఇష్టం లేకపోతే అలా మీరు 15 నుంచి 30 రోజులు కంపల్సరీగా డైలీ రోజుకు ఒక్కసారైనా మీరు యూజ్ చేయాలి. ఆ తర్వాత మీరు శరీరం మీకు మంచిగా అనుకూలంగా ఉన్నట్లయితే మీరు దాన్ని బంద్ చేసేయండి. మీకు అనుకున్న లేకపోతే మళ్ళీ కొన్ని రోజులు ఆగిన తర్వాత ఒక 10-15 రోజులు ఆగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయండి. ఓకే, ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. సో ఆ విధంగా మీరు కనుక ఇన్ని రోజులు చేస్తే మీ శరీరంలో శరీర బలానికి, అదేవిధంగా నరాల బలానికి, రోగ నిరోధక శక్తిని పెంచడానికి గుణనీయంగా మీకు అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట ఈ గంజి. ఓకే, గంజి తాగడం వల్ల మనకి ఏమేమి లాభాలు వస్తాయి ఇప్పుడు చూద్దామండి. మీరు గంజిని ఎలా తినాలి ఇంకా ఉన్నాయండి, చెప్తాను. కొన్ని చిట్కాలు ఉన్నాయి, అవి చెప్తానండి. గంజి తాగడం వల్ల మన శరీరానికి తక్షణమే శక్తిని అందిస్తుంది, బలాన్ని అందిస్తుంది అన్నమాట. డీహైడ్రోజన్ తగ్గిస్తుంది. మన శరీరంలో ఏదైతే డీహైడ్రోషన్ ఏదైతే ఉందో దాన్ని తగ్గిస్తుంది అన్నమాట. జీర్ణశక్తిని పెంచుతుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, ఎముకల బలాన్ని పెంచుతుంది. సో మన ఎముకలు అదేవిధంగా మన శరీరంలో అన్ని భాగాలు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉన్నట్టు. ఇంకొకటి ప్రత్యేక చిట్కాలు ఏంటంటే ఐరన్ కొరత ఉన్న వాళ్ళకి గంజిలో గోరువెచ్చని గోరు చుక్కలు అండి. గోరు చుక్కలు అంటే మనకు అర్థం కాదు కానీ గోరు చుక్కలు కలిపి తాగడం మంచిది. అంటే ఐరన్ కొరత ఉన్న వాళ్ళు గంజిలో గోరుచుక్క అంటే ఇది ఏంటో సో మీరు నాకైతే తెలియదు, పెద్దవాళ్ళకి తెలుసు. ఆ గోరుచుక్క ఏంటో మీరు కలిపి తాగితే మంచిది. ఇంకొకటి ఈ గోరుచుక్క మీకు అర్థం కాకపోతేనండి కొంచెం చిటికెడు పసుపు వేసుకొని తాగడం మంచిది. ఓకేనా? ఇలా మీరు ఏదైతే గంజిలో ఐరన్ పుష్కలంగా రావాలనుకుంటే గంజిలో కొంచెం గోరుచుక్క అయినా యాడ్ చేసుకొని, ఈ గోరుచుక్క మీకు అర్థం కాకపోతే, నాకే అర్థం కాలేదు, కొంతమందికి అర్థం అయినట్లయితే గోరుచుక్క ఒకటి యాడ్ చేసుకొని మీరు తాగేయచ్చు. లేకదా మా ఈ గోరుచుక్క ఏందో మాకు తెలియదు అనుకుంటే మాత్రం చిటికెడు పసుపు యాడ్ చేసుకొని మీరు తాగేయండి. ఆ విధంగా చేస్తే మీ శరీరానికి ఎంతో బలం వస్తుంది, మీ ఎముకలకు బలం వస్తుంది, ఐరన్ పుష్కలంగా లభిస్తుంది అన్నమాట. సో మనం ఇలా తాగితే, నేను చెప్పాను కదా, గంజి వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ అయితే చెప్తాను. అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. బాగా శుభ్రపరిచిన బియ్యం నీళ్ళు మాత్రమే తీసుకోవాలి. అంటే బియ్యం నీళ్ళు ఏదైతే శుభ్రంగా ఉంటాయో అవి తీసుకోండి, నేను ముందు చెప్పాను. ఓకేనా? మధుమేహం ఉన్నవారు మాత్రం సో ఇందులో మనం కొంచెం తేనె అవి కలుపుకోవాలి కదా. ఓకే, చెప్తాను ఆగండి. తేనె కూడా కలుపుకోవచ్చు, లేదా ఏదన్నా మధుమేహం ఉన్న వాళ్ళు మాత్రం తేనె, అదేవిధంగా తీపి వస్తువుల జోలికి అయితే వెళ్ళకండి. కొంతమంది ఉంటారు కదా, సో అవి మాత్రం కొంచెం తేనె కూడా కలుపుకోవచ్చు ఇంకా బలం కావాలనుకుంటే. ఓకే, ఇక మధుమేహం ఉన్నవారు మాత్రం తేనె లేదా చక్కెర కలిపిన గంజి మాత్రం తాగకండి. సో డాక్టర్ సలహా తీసుకొని మీరు తాగండి. వేడి లేదా చల్లని గంజి మాత్రం మీరు అవసరమైన మేరకు మాత్రమే తీసుకోవాలి. అంటే ఇప్పుడు నేను ముందు చెప్పాను కదా, మీ ఒంట్లో వేడి కావాలనుకుంటే మాత్రం గోరువెచ్చని గంజి తాగండి. మీ ఒంట్లో వేడి వెళ్ళిపోవాలి, చల్లగా ఉండాలి, చల్లదనం కావాలనుకుంటే ఒక రోజు మొత్తం ఒక గంజిని ఉంచి, నైట్ మొత్తం ఉంచి తెల్లారి కొంచెం ఏదన్నా ఏదైతే ఉందో మన ఏమయ్యి తొందరగా రావు నా మైండ్కి అన్నీ, పెరుగండి, పెరుగైనా మజ్జిగైనా కొంచెం కలిపి మీరు తాగేయచ్చు, లేదా తేనె అయినా కలుపుకోవచ్చు, లేదా కొంచెం చక్కెర వద్దండి, బెల్లమైన గిత్త ముక్క యాడ్ చేసుకోవచ్చు. ఇది ఏ సమస్య లేనివారు. ఇక మధుమేహం ఇతర సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రం ఏది కలుపుకోకండి. ఇంకా మీరు నేను చెప్పాను కదా, పాత పద్ధతి ఒకటి అయితే ఉంటుంది. సో అది మనం ఎలా తినాలనేసి చెప్తాను చూడండి. ఇందులో ఈ గంజిలో కొంతమంది ఉప్పు కలుపుకొని తాగొచ్చు, ఉప్పు లేకుండా తాగొచ్చు అనేది చెప్తా ఉంటారు. సో గంజిలో ఉప్పు లేకుండా మీరు చూసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ బియ్యంలో ఏదైతే మనం ఉడకబెట్టిన బియ్యాన్ని అది పిప్పి చేసి వస్తుంది కాబట్టి అందులో కొంచెమైనా ఉప్పు అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఉప్పు మాత్రం యాడ్ చేసుకోకండి. ఓకే, కొంత సమస్యలు ఉన్నవాళ్ళు, లేదు మేము ఇప్పటికైనా గంజిలో మన అన్నంలో ఉప్పు వేసుకొని మేము తింటున్నాం అనుకున్న వాళ్ళు కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఇతర సమస్యలు ఏది లేకున్న వాళ్ళైతే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇక మన పాత పద్ధతిలో అసలైన పద్ధతిలో చెప్తాను చూడండి. ఎవరైనా సరే గంజిని మీరు గంజి తీసుకొచ్చిన తర్వాత మన తాతలు ముత్తాతలు అప్పట్లో యూజ్ చేసిన ఒక టిప్స్ అయితే చెప్పబోతున్నాను. ఇది చాలా బలం. వెంటనే రికవరీ కావాలనుకుంటే ఒక 10 నుంచి 15 రోజుల వరకు మధ్యలో మీకు రావాలనుకుంటే ఈ టిప్స్ వాడవచ్చు. అదేంటంటేనండి, గంజిని తీసుకొచ్చి మీరు చల్లారిన తర్వాత ఒకటి పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, ఓకేనా, చిటికేడు ఉప్పు, ఓకేనా, ఈ అన్నిటిని మిశ్రమాన్ని కలిపి ఒక దగ్గర పెట్టుకొని, ఓకేనా, మీరు తక్షణమే మాకు శరీరంలో బలం వెంటనే కావాలి అనుకున్న వాళ్ళు నెక్స్ట్ రోజు తినండి. లేదు ఇంకో గంట తర్వాత మాకు శరీరంలో బలం వచ్చిన చాలు కానీ ఇప్పుడే తినేయాలనుకుంటే అప్పుడే తినేయండి. ఓకేనా, ఒక పచ్చిమిర్చి, ఓకేనా, ఈ గంజి, అదేవిధంగా ఒక ఉల్లిగడ్డ, ఓకే, సో ఇవి అయితే కంపల్సరీగా యూజ్ చేసి ఈ కళ్ళు మన్నం తాగేటప్పుడు ఎలా తింటా స్టెప్ ఆ విధంగా తినొచ్చు. ఇటు గంజిని తాగుతూ ఒక పచ్చి మిర్చి నవ్వులుతూ, ఒక ముక్క ఉల్లిగడ్డ నవ్వులుతూ దీన్ని మిక్స్ చేసి తిన్నారనుకోండి, రోజుకు ఒక్కసారైనా ఇలా తిన్నారనుకోండి, అద్భుతమైన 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 ఫలితాన్ని అయితే మీరు చూస్తారండి. వెంటనే మీరు ఏదైతే కోల్పోయారో వాటిని మీరు చాలా చక్కగా రికవరీ చేసుకోవచ్చు. ఈ పద్ధతి మీ ఇంట్లో ఉన్న పెద్దలను అడిగి తెలుసుకోండి. తాతలు ముత్తాతలు ఉంటారు కదా, వాళ్ళని పెద్దలను అడిగి తెలుసుకోండి ఈ పాత పద్ధతిలో గంజిని తాగడం ఎలా అనేసి. ఇంకా కొంతమంది అయితే ఏదైతే మనం ఈ పచ్చిమిర్చి దొరకకపోతే పచ్చిమిర్చిని తీసేసి కొంచెం ఏదైతే కారం యాడ్ చేసుకునేవాళ్ళు, ఒక చెంచాడు కారం యాడ్ చేసుకుని అందులో వేసుకునేవాళ్ళు. సో ఇది ఫస్ట్ టైం చేసేటప్పుడు మీకు కొంచెం ఇది రెంట్కు రావచ్చండి. సో ఫస్ట్ టైం తింటున్నారు కాబట్టి, ఎందుకంటే మీ శరీరం అంతకుముందు దేనికో అలవాటు పడ్డది. ఇది మన పూర్వకాలంలో దాదాపు 30 సంవత్సరాలు 40 సంవత్సరాల క్రితం చేసిన పద్ధతి కాబట్టి మీ శరీరానికి అంత తొందరగా పట్టకపోవచ్చు, అలవాటు కాకపోవచ్చు. తాగిన వెంటనే మీకు రెండుకి రావచ్చండి. ఆ రెండుకి వచ్చినా మీకు పర్వాలేదు. సో ఓకేనా? సో ఒక రెండుకి వస్తే ఒకరోజు గ్యాప్ ఇచ్చి మన నెక్స్ట్ రోజు నుంచి అలా అలవాటు చేసుకోండి. మీరు అలా చేసుకుంటే అద్భుతమైన ఫలితం అనేది మీకు రావడం స్టార్ట్ అవుతుంది. గంజి ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. సో ఓకేనా? గంజి ఎక్కువగా తాగకూడదు, రోజుకు ఒక్కసారైనా తాగొచ్చు, లేదా అన్నంలో కలిపైనా తాగొచ్చు, లేదా 10 నుంచి 30 రోజులు తాగి ఆ తర్వాత బంద్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. దీనివల్ల రోజుకు ఒక్కసారి ఒక గ్లాసుడేనండి, మన మంచినీళ్ళ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ నిండా తాగొచ్చు, అద్భుతమైన ఫలితం అయితే రావచ్చు. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు చూసి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేయకపోతే ఇప్పుడైనా లైక్ చేసి ఈ వీడియోని ఎండ్ చేసి నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.